సార్లు మించి వెళ్ళేవారు కాదు. జన సామాన్యంలో సంచరించేవారు కాదు. కష్టాలు వస్తే హెలికాప్టర్లో తిరిగేవారు, ఏరియల్ సర్వే చేసేవారు. ఇవన్నీ చంద్రబాబు గారు సీఎం కాకముందు. అయితే ఇప్పుడు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని చెబుతాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్ చరిత్రను 2014కు ముందు, 2014కు తర్వాత మనం చూడాలి. 2014లో 13 జిల్లాలతో మన రాష్ట్రం విడిపోయాక రాజధాని లేని ఈ రాష్ట్రం మరలా కోలుకుంటుందా అనుకున్నాము. మన పని అయిపోయింది ఇంకా అని భయపడ్డాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆధునిక బ్రహ్మలాగా, అభివృద్ధికి అమ్మలాగా మరలా పునఃసృష్టి ప్రారంభించారు. బ్రహ్మ ప్రాణులను సృష్టిస్తే చంద్రబాబు నగరాలను సృష్టించారు. ఆ రోజు సైబరాబాద్, ఈరోజు అమరావతినే అందుకు ఉదాహరణ. అలా 2014లో ప్రారంభమైన ఏపీ ప్రయాణం ఈరోజు is of doing బిజినెస్లో మనల్ని నెంబర్ 1 స్టేట్గా నిలబెట్టింది. కేంద్ర ప్రభుత్వమే మన రాష్ట్రానికి 625 అవార్డులు ఈ 5 ఏళ్లలో ఇచ్చింది అంటే మన పెర్ఫార్మెన్స్ ఏంటో అర్థమవుతుంది. క్రైసిస్ మేనేజ్మెంట్ చంద్రబాబుకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. ప్రజల పట్ల చంద్రబాబుకి ఎంత కన్సర్న్ ఉందో చెప్పడానికి 3-4 ఉదాహరణలు చూడండి. ఒకటి, నాకు బాగా గుర్తుంది, ఇంకా 1995లో అనుకుంటా, ఆయన సీఎం అయిన కొత్తలో కోనసీమలో పెను తుఫాను వచ్చింది. లంక గ్రామాల్లో జనం చిక్కుకుని పోయారు. చుట్టూ నీరు, మధ్యలో జనం. హెలికాప్టర్ నడిపై పైలట్ అక్కడ దిగలేము, ప్రమాదకరమని చెప్పారు. అయినా చంద్రబాబు వినలేదు. అలాగే ధైర్యంగా అక్కడ హెలికాప్టర్ దింపి వరద నీటిలో నడుచుకుని జనంలోకి వెళ్ళి వారికి ధైర్యం చెప్పారు. ఇంటర్నేషనల్ మీడియాలో కూడా వచ్చింది ఒక చీఫ్ మినిస్టర్ అంత పెద్ద డిజాస్టర్ మేనేజ్ చేసిన తీరు గురించి. 6 ఏళ్ల క్రితం ఉత్తరాఖండ్లో మహాప్రళయం వచ్చి వేల మంది మనుషులు చనిపోయారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది అప్పుడు. చంద్రబాబు గారు అపోజిషన్ లీడర్గా ఉన్నారు. ప్రభుత్వం ఉత్తరాఖండ్లో చిక్కుకున్న తెలుగువారిని రక్షించడానికి సరైన చర్యలు తీసుకోవట్లేదని విమర్శలు వచ్చాయి. కానీ చంద్రబాబు గారు ఆయన సీఎం కాకపోయినా, అధికారం జనం ఇవ్వకపోయినా సొంత డబ్బులతో విమానాలు అద్దెకు తీసుకున్నారు. ఆయనే స్వయంగా ఉత్తరాఖండ్ పర్వత శ్రేణుల్లో ఇరుక్కుపోయిన ప్రజలను తారతమ్యను భేదాలు లేకుండా అందరినీ అక్కడి నుంచి ఢిల్లీకి షిఫ్ట్ చేశారు. అక్కడ వారికి మంచి భోజనం, బట్టలు ఇచ్చి మరో విమానంలో హైదరాబాద్కు తీసుకొచ్చారు. మళ్ళీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళందరినీ ఇన్నోవా కార్లు పెట్టి వారి వారి ఊర్లకి పంపించి రియల్ లీడర్ అనిపించుకున్నారు. ప్రభుత్వం కూడా అలా చేయలేదు. కానీ ప్రతిపక్ష నేతగా ఆయన ఆ పని చేశారు. 3, హుద్హుద్ తుఫాన్ వస్తే ఆయన ముందు చూపుతో ప్రాణ నష్టం తగ్గించారు. 10 రోజులు విశాఖలో బస్సులో పడుకుని ప్రజల మధ్య ఉండి వారికి ధైర్యాన్నిచ్చి పనిచేసే ఉద్యోగులకు చేదోడుగా ఉండి మార్గదర్శనం చేశారు. లేటెస్ట్గా శ్రీకాకుళంలో తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు కూడా స్వయంగా ఆయన పలాస్లో మకాం పెట్టి అర్ధరాత్రి కూడా తాను నిద్రపోకుండా జనం కోసం చర్యలు తీసుకున్నారు. జనానికి ఏ లోటు రాకుండా అన్ని సరుకులు అందజేశారు. ఆ విషయంలో ప్రజల నుంచి మంచి ప్రశంసలు కూడా వచ్చాయి. ఆయన లాంటి వర్క్ హాలిక్ హార్డ్ వర్కర్ సీఎంగా ఉండటం ఏపీ ప్రజల అదృష్టం. పుష్కరాలు వస్తే సీఎంలు వెళ్ళి స్నానం చేసొస్తారు ఓ శుభముహూర్తాన. కానీ ఈ మనిషి అలా కాదు. 2 నెలల ముందు పరివాహిక ప్రాంతం అంతా ప్రతి ఘాటు తిరిగి నాణ్యత చూస్తారు. అర్ధరాత్రులు బస్టాండ్, రైల్వే స్టేషన్లకు వెళ్ళి యాత్రికులకు సెండాఫ్ ఇచ్చి వస్తారు. పెట్టుబడులు పెట్టడానికి, ఎంఓయూలు కుదుర్చుకోవడానికి పారిశ్రామికవేత్తలు వస్తే పార్కర్ పెన్ను చేత్తో పట్టుకుని ఫైళ్లపై సంతకాలు పెడుతున్నట్లు కెమెరాల వైపు చూస్తూ 4 ఫోటోలు దిగి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయే రకం కాదు. తన కారులో ఎక్కించుకుని విమానాశ్రయానికి.